బిగ్ బాస్ ట్రయిల్ అంటే ఏంటో మీకు తెలుసా? బిగ్ బాస్ షోలో 105 కెమెరాలు, ఇంకా మరికొన్ని హిడెన్ కెమెరాలు ఉంటాయని మనకు తెలుసు. కానీ ఇంత పెద్ద షోని నిర్వహించే ముందు ఎన్నో జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. కెమెరాలు సక్రమంగా పనిచేస్తున్నాయా లేదా, బిగ్ బాస్ హౌస్లో ప్రతి మూలను కవర్ చేయగలుగుతున్నాయా లేదా అని తెలుసుకోవడానికి బిగ్ బాస్ టీం ట్రయల్ చేస్తుంది. అసలు ట్రయల్ ఎలా చేస్తారు, ఎందుకు చేస్తారో ఇప్పుడు చూద్దాం. బిగ్ బాస్ టీం తన స్టాఫ్లో పనిచేసే కొంతమందిని సెలెక్ట్ చేసి బిగ్ బాస్ హౌస్లోకి పంపిస్తారు. వాళ్ళకు కొన్ని ఫన్నీ టాస్కులు పెట్టి కెమెరా యాంగిల్స్ కరెక్ట్గా ఉన్నాయా లేదా అని చెక్ చేసుకొని అవసరమైతే మారుస్తూ ఉంటారు. ప్రతి సీజన్లో ఉన్నట్టే కెమెరాస్ని సెట్ చేస్తే ప్రాబ్లం రాదు కదా అని మీరు అనుకోవచ్చు. కానీ ప్రతి సీజన్లో బిగ్ బాస్ హౌస్ని చేంజ్ చేయకపోతే ఆడియన్స్కి అంతగా ఇంట్రెస్ట్ రాదు. హౌస్లో చేంజెస్ చేస్తే కెమెరా యాంగిల్స్ కన్ఫామ్గా చేంజ్ చేయాల్సి వస్తుంది. ఇవన్నీ చెక్ చేసుకోకపోతే చాలా ఇబ్బందులు పడాల్సి వస్తుంది. అందుకే ట్రయల్ చేయాల్సి వస్తుంది. ఇలా షో స్టార్ట్ అయ్యే ముందు బిగ్ బాస్ టీం ట్రయల్ చేసి అన్నీ చెక్ చేసుకుని ఏ ఇబ్బంది లేకుండా ఉండేలా చూసుకుంటారు. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కమెంట్స్ ద్వారా కమెంట్ చేయండి. Thanks for watching.